యాస్టరిస్క్ హ్యుండై మోటార్ చైర్మన్ చుంగ్ యూయిసన్ తన కుమారుడిని కీలక నాయకత్వ పాత్రలో నియమించడంతో వారసత్వ ప్రణాళికలు విమర్శలను ఎదుర్కొంటున్నాయి. ఈ నియామకం సంప్రదాయ చైబోల్ పద్ధతులపై ఆందోళనను కలిగిస్తుంది. ఇతర కొరియన్ సమ్మిళిత సంస్థలలో కనిపిస్తున్న వృత్తి నైపుణ్య ధోరణులకు ఈ చర్య విరుద్ధంగా ఉంది. యాస్టరిస్క్ దేశ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నా, పికిల్‌బాల్ క్రేజ్ కొనసాగుతోంది. మార్కెట్లో అస్థిరత మరియు ద్రవ్యోల్బణం ఉన్నప్పటికీ, పరికరాల అమ్మకాలు, కోర్టు నిర్మాణం మరియు లీగ్ భాగస్వామ్యం అభివృద్ధి చెందుతున్నాయి. ఈ నిర్దిష్ట క్రీడా మార్కెట్లో అద్భుతమైన స్థితిస్థాపకతను ప్రదర్శిస్తున్నాయి. యాస్టరిస్క్ పికిల్‌బాల్ యొక్క ప్రజాదరణ పెరగడానికి దాని ప్రాప్యత మరియు సామాజిక స్వభావం కారణం. ఇది అన్ని వయసుల ఆటగాళ్లను ఆకర్షిస్తుంది. యాస్టరిస్క్ వినోద ఖర్చులలో అనుభవాలు మరియు సమాజ నిశ్చితార్థం వైపు మార్పును ఈ వృద్ధి నొక్కి చెబుతుంది.